జై శ్రీకృష్ణ. Krishna Charithamu...Madhurasudhabharithamu. భగవద్బంధువులారా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని దివ్య పాదపద్మములకు అత్యంత భక్తి పారవశ్యంతో నమస్కరిస్తూ ఈరోజు శ్రీకృష్ణ కర్ణామృతంలోని ఒక అద్భుతమైన శ్లోకంతో ఆ శ్రీకృష్ణ భగవానుని స్తుతిస్తూ మనం కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. పించావతం సరచనోచిత కేశపాసే పీనస్తని నయన పంకజ పూజనీయే చంద్రారవింద విజయోద్యత వక్త్రబింబే చాపల్యమేతి నయనం తవ శైశవేనా. అంటే ఓ బాలకృష్ణ, నీ రూపము అలంకారము ఎంతో సుకుమారంగాను మనోహరంగాను ఉంటాయి. నీ జుట్టుముడి అందమైన నెమలిపించానికి తగిన స్థానమే. నీ రూపము నిండు యవ్వనంలో ఉన్న గోపికల పద్మాల వంటి కన్నులతో పూజింపబడడానికి తగి ఉన్నది. నీ గుండ్రని ముఖం చంద్రునితోనూ పద్మాలతోనూ పోటీపడి గెలుపు సాధించడానికి సమర్థమై ఉన్నది. బాల్యచాపల్యం ఉట్టిపడే నీ మోహన రూపాన్ని చూడడానికి నా మనస్సు ఉవ్విళ్ళూరుతున్నది. కరుణించి కృష్ణ అని అర్థం. అయితే పోయిన మూడు వారాల్లో మనం అద్భుతమైన రుక్మిణీ కళ్యాణ విశేష ఘట్టాలను తిలకించాం కదా. మరి ఈ వారం అంశం ఏమిటంటే, శ్రీకృష్ణుడు ఒకరోజు చమత్కారంగా రుక్మిణిని పరిహసించటం, ఒక రకంగా చెప్పాలంటే ఆట పట్టించడం అంటాం కదా అలా. మరి ఆమె దానికి నొచ్చుకొనడం, తర్వాత ఆ భగవానుడు ఆమెను ఊరడించడం మొదలైన విశేషాలను చూద్దాం. అయితే అంతఃపురంలో ఒకరోజు శ్రీకృష్ణ భగవానుడు తెల్లటి పాన్పు మీద సుఖాసీనుడై ఉండగా ఆ లోకేశ్వరేశ్వరుని రుక్మిణీదేవి ఆమె సఖులు సేవిస్తూ ఉన్నారట. ఆ దృశ్యాన్ని వర్ణన చేస్తున్నాడు ఇక్కడ కవి.
రుక్మిణీదేవి లోగిట మహేంద్ర నీల మరకతాది మణిస్తంభ వలభి విటంక పటల దేహళీ కవాట విరాజమానంబును, శాతకుంభ కుడ్య గవాక్ష వేదికా సోపానంబును, విలంబమాన ముక్తా ఫలదామ విచిత్ర కౌసేయ వితానంబును, వివిధ మణిదీపికా విసర విభ్రాజమానంబును, మధురకర కుల కలిత మల్లికా కుసుమ మాలికాభిరామంబును, జాలకరంధ్ర వినిర్గత కర్పూరాగరు ధూప ధూపంబును, వాతాయన విప్రకీర్ణ శిశిరకర కిరణస్తోమంబును, పారిజాత ప్రసవామోద పరిమిళిత పవన సుందరంబును అయిన లోపలి మందిరంబున శరశ్చంద్ర చంద్రికా ధవళ పర్యంక మధ్యంబున జగదీశ్వరుండైన హరి సుఖాసీనుండయుండ సఖీజనంబులున్ తానును దగ్గరి కొలిచియుండన్. అంటే రుక్మిణీదేవి ఒకరోజు తన అంతఃపురంలో శరత్కాలపు వెన్నెల వంటి తెల్లనైన పాన్పు మీద జగదీశ్వరుడైన శ్రీకృష్ణుడు సుఖాసీనుడై ఉన్నాడట. ఆ అంతఃపురం అంతా నవరత్నాలు పొదిగిన స్తంభాలతోనూ ఇంద్రనీలమణులు పొదిగిన చంద్రశిలలతోనూ నిండి ఉందట. ఇంకా ద్వారబంధాలు, గడపలు, మండపాలు, గోడలు, తలుపులు, కిటికీలు, మెట్లు అన్నీ కూడా సువర్ణ కాంతులు విరజిమ్ముతున్నాయట. ఆ అంతఃపురం అంతా వేళ్లాడుతున్న ముత్యాల సరాలతో ఎంతో శోభాయమానంగా ఉంది. చిత్ర విచిత్రమైన పట్టువస్త్రాల చాందినీలతో, దీపాలతో ప్రకాశిస్తున్నది. అక్కడ ఉన్న మల్లెపూల దండల మీద తుమ్మెదలు వ్రాలి ఉన్నాయి. కర్పూరం, అగరు మొదలైన సుగంధ ద్రవ్యాల పొగలు ఆ అంతఃపురం కిటికీల నుండి బయటికి వ్యాపిస్తున్నాయట. గవాక్షాల గుండా చల్లని తెల్లని కిరణాలు ప్రసరిస్తున్నాయట. ఉద్యానవనం నుండి పారిజాత సుగంధ పవనాలు హాయిగా అలా చల్లగా వీస్తున్నాయట. అటువంటి అంతఃపురంలో సుఖాసీనుడై ఉన్న ఆ శ్రీకృష్ణుణ్ణి రుక్మిణీదేవి, ఆమె సఖులు సేవిస్తున్నారు. ఆ సమయంలో ఆమెకున్న హారాలు ఎర్రని కాంతితో మెరుస్తుండగా, తన చేతికున్న కంకణాలు ఉంగరాల కాంతులు ప్రసరిస్తుండగా, అందెల సవ్వడి గంభీరమైన ధ్వని చేస్తుండగా, ముఖం మీద ముంగురులు వ్రేలాడుతుండగా ఆ సుందరవేణి అయిన రుక్మిణీదేవి చెలికత్త చేతిలోని వింజామరను తీసుకుని తన జీవితేశ్వరుడైన శ్రీకృష్ణునకు మెల్లగా శుతిమెత్తగా విసరసాగింది. అలా శ్రీకృష్ణుణ్ణి రుక్మిణీదేవి సేవిస్తున్న సమయంలో రూపవతి, వివేకవతి, సౌందర్యవతి, సౌభాగ్యవతి, సద్గుణవతి, తన ప్రియసతి పద్మముఖి, ఇంకా లక్ష్మీదేవి అవతారము అయిన ఆ రుక్మిణీదేవితో ఆ శ్రీకృష్ణ భగవానుడు చిరునవ్వుతో చమత్కారంగా ఇలా అన్నాడు. బల శౌర్యంబుల భోగమూర్తి కులరూప త్యాగ సంపద్గుణంబుల దిక్పాలుర కంటే చైత్యముఖరుల్ పూర్ణుల్ ఘనుల్ వారికిన్ నెలత తల్లితండ్రియున్ సహజుడున్ నిన్నిచ్చినం బోక ఈ బలవద్వీరుల వాల్ది లీనులన్ మముం పాడింప నీకేటికిన్.
ఓ బాల, ఓ రుక్మిణీదేవి, శౌర్యంలో, పరాక్రమంలో, బలంలో, రూపంలో, భోగంలో, కులంలో, త్యాగంలో, సంపదలో, సద్గుణాలలో దిక్పాలుర కంటే చైద్యదేశరాజులు చాలా గొప్పవారు కదా. అటువంటి చైద్యదేశ రాజైన శిశుపాలుడితో నీ తల్లి, తండ్రి, సోదరుడు నీకు వివాహం చేద్దామనుకున్నారు కదా, మరి నువ్వు దానికి ఒప్పుకోక సముద్ర గర్భంలో ఎక్కడో తలదాచుకున్నవాడను, పిరికివాడను అయిన నన్ను ఎందుకు వివాహమాడావు? బలమదోపేతులు పగగొండ్రు మా తోడ రాజపీఠములకు రాము తరచు. అంటే ఓ కమలాక్షి, మా వ్యవహారం భిన్నమైనది. మా నడవడి, మా జాడ ఇతరులకు అర్థం కాదు. బలవంతులతో శత్రుత్వం పెంచుకుంటాము. రాజసింహాసనాల కోసం ఆశపడము. సముద్రమే మాకు ఆశ్రయం. పేదలతో స్నేహం చేస్తాము. ఇలాంటి గుణాలున్న నన్ను ఏ స్త్రీలు ప్రేమిస్తారు చెప్పు? నీవెందుకు అంతలా వలచావు? లోకంలో కయ్యానికైనా వియ్యానికైనా సమఉజ్జీవులై ఉండాలి కదా. వారికి సంపద, సౌందర్యం, వంశం సమానంగా ఉన్నప్పుడే శోభిస్తుంది. ఇంకా ఈ విధంగా పరిహాసమాడుతున్నాడు ఆ భగవానుడు. ఓ హరిణాక్షి, నువ్వు తెలియక నన్ను వివాహమాడావు, పొరపాటు చేసినట్టున్నావు. పోనీలే, ఇప్పుడు నువ్వు నీకు తగిన రాకుమారుణ్ణి మరెవరినైనా వివాహమాడు. ఓ లతాంగి, చేదిదేశరాజు శిశుపాలుడు చెలరేగి ద్వేషంతో నా వెనుకబడుతున్నాడు. నీ సోదరుడైన రుక్మి బలగర్వంతో మిడిసిపడుతున్నాడు. వారి అహంకారాన్ని అణచడానికి మాత్రమే ఆనాడు నిన్ను బలవంతంగా తీసుకుని వచ్చాను. అంతేకాని మాకు ఎటువంటి ఆసక్తి లేదు. అటువంటి మమ్మల్ని పెండ్లాడి ఎందుకు బాధపడతావో చెప్పు అని శ్రీకృష్ణుడు పలికి ప్రతినిత్యం తనను సేవిస్తూ తాను పట్టపురాణిని అనే గర్వంతో ఉన్న రుక్మిణి ఆత్మాభిమానాన్ని అంతా అలా నేర్పుగా తొలగించేశాడు శ్రీకృష్ణుడు. కానీ తన ప్రాణేశ్వరుని నోట ఆ మానవతి ఇంతకుముందు ఎన్నడూ వినని అప్రియమైన మాటలు విని మిక్కిలి బాధపడింది. అలా రుక్మిణి మనస్సు బాధపడుతుండగా చెక్కిలిపై చేయి చేర్చి దీనంగా కాలితో నేలను రాస్తూ ముఖం వంచుకుని సౌకుమార్యం కోల్పోయిన పువ్వులాగా వ్యాకులపాటు చెందింది. నిశ్చేష్టురాలై నేలపైకి వాలిపోయింది. అలా పట్టపురాణి రుక్మిణీదేవి నేలపైకి వాలిపోగా అప్పుడు వేదవేద్యుడైన శ్రీకృష్ణుడు కన్నీటితో నిండిన నేత్రాలతో ఆ కఠోర పలుకుల ములుకుల వలన అలజడితో నేలపై పడిపోయిన ఆ సద్వంశ సంభూతురాలు, సహధర్మచారిణి, సాధ్వీ శిరోమణి అయిన రుక్మిణీదేవిని దగ్గరకు తీసుకున్నాడు. శ్రీకృష్ణుడు రుక్మిణి కన్నీరు కడిగాడు. గట్టిగా కౌలించుకుని హృదయానందం కలిగించాడు. మురాసుర్ని సంహరించినవాడు శ్రీకృష్ణుడు శీలవతి కమలలోచన భీష్మకుని ఇంట అవతరించిన సాక్షాత్తు లక్ష్మీదేవి అయిన రుక్మిణిని మధుర వాక్కులతో ఊరడించాడు.
చంద్రబింబం వంటి ఆ రుక్మిణీదేవి పురుషోత్తముని అందమైన ముఖారవిందాన్ని సిగ్గుతో కూడిన చూపులతో చూస్తూ ఇలా అన్నది. ఓ మురాసుర, తామరరేకుల వంటి నేత్రములతో శోభించేవాడా, భక్తవత్సల శ్రీకృష్ణ, నీవు అన్ని రకాలుగాను ఆనంద తేజోమూర్తివే. ఓ సర్వలోకేశ్వర, జ్ఞానము, సుఖము, బలము, ఐశ్వర్యము మున్నగు సద్గుణాలు సర్వం నీలోనే నెలకొని ఉన్నాయి. ఇటువంటి నీ లీలలు దివ్యములైనవి. నీ పాదపద్మ మకరంద రసాన్ని ఆస్వాదించే యోగీంద్రులకు కూడా నీ మార్గం అంతుపట్టదు. నిన్ను నేను అనుసరిస్తున్నాను. నీవు సమస్త పురుషార్థమయుడవని, ఫలస్వరూపివని భావించి నీ మీద ప్రేమచేత ఇహలోక సౌఖ్యాలను వదిలివేసి సత్పురుషులు నీ సన్నిధిని కోరుకుంటున్నారు కదా. అలా ఇంకా ఓ దేవా, ఓ భగవంతుడా, బ్రహ్మదేవుడు, ఈశ్వరుడు, దేవేంద్రుడు అందరినీ తిరస్కరించిన నా హృదయంలో నిన్నే అమితంగా వరించాను. ఆనాడు సార్గమనే నీ ధనుస్సుతో సమస్త శత్రురాజులను జయించి అసమాన శూరత్వంతో నీ దానమైన నన్ను పరిగ్రహించావు. ఇటువంటి రాచపురుగులను రణరంగంలో ఎదిరించలేక భయపడినట్లు నీవు సముద్ర మధ్యంలో నివాసం ఏర్పాటు చేసుకున్నావు. ఇది నీ మాయ కాక వాస్తవమా చెప్పు. నీ భక్తులైన రాజాదిరాజులు, రాజర్షులు సమస్త రాజ్య సంపదలను వదిలి అరణ్యాలకు వెళ్ళి నీ పాదపద్మాలనే ధ్యానిస్తూ తపస్సులు చేస్తూ ఉంటారు. మీ పాద కమల మకరంద మాధుర్య సౌరభాలను ఆస్వాదిస్తూ మోక్షదాయకము అయిన మీ మూర్తిని సేవించని నీచ మానవుణ్ణి ఎవరు సేవిస్తారు చెప్పు. నీ పాదకమల మకరందాన్ని ఆనందంగా ఆస్వాదించే నేర్పుగల తుమ్మెద వంటి ఏ స్త్రీ అయినా సాధారణ నరాధముణ్ణి ఎక్కడైనా కోరుకుంటుందా? దేవేంద్రుని చేత స్తుతింపబడు ఓ దేవాదిదేవ, కైలాసంలోనూ సత్యలోకంలోనూ ఎప్పుడూ నీ దివ్యగాథలే కమ్మగా గానం చేయబడుతూ ఉంటాయి కదా. అంతేకాకుండా ఓ పద్మనాభ, సకల జగత్ అంతర్యామి అయిన నీ పాదపద్మాల మీద నా బుద్ధి నిరంతరం అనురాగంతో ప్రసరించేటట్లు అనుగ్రహించు అని రుక్మిణి విన్నవించింది. కృష్ణుడు ఎంతో సంతోషించి ఇలా అన్నాడు. ఓ సుందరి రుక్మిణి, నేను నవ్వులాటుకు అన్న మాటలకు నీవు ఎందుకు ఇంత బాధపడుతున్నావు? వేట, రణరంగం, సరస సమయాల్లో సూటిపోటి మాటలు మాట్లాడినా తప్పుగా భావించరాదు. నీ మనస్సు తెలుసుకోవడం కోసం ఇలా అన్నాను. ఈ పాటి దానికి నీవు బాధ చెందవద్దు. ఓ రుక్మిణి, నీవు మహాపతివ్రతవు, సౌశీల్యవతివి. నీకు బాల్యం నుండి నా సేవయే తప్ప ఇతర భావనలు లేవు. ఇదంతా తెలిసి కూడా నిన్ను మిక్కిలి బాధ పెట్టాను. నా తప్పు క్షమించు. ఇంకా నీ తీయని మాటలు నాకు శ్రవణానందాన్ని కలిగించాయి. నీ పాతివ్రత్యము, నా మీది ప్రేమాతిశయము స్పష్టమయ్యాయి. ఇప్పుడు నా మాటల చేత నీ మనస్సు బాధపడకుండా నా మీద నీకున్న అనురాగం ఇంకా రెట్టింపవుతుంది. కాబట్టి సమస్త భోగభాగ్యాలతో నిండిన ఈ ద్వారకానగర దివ్య మందిరాల్లో నేను ఒక గృహస్థుడిలాగా నీతో ప్రేమతో ప్రవర్తిస్తాను. ఇదంతా నీ అదృష్టం. నీతో సమానమైన స్త్రీ ఈ లోకంలో లేదు. నీవు వివాహకాలంలో ఎందరినో గొప్ప గొప్ప రాజన్యులను తిరస్కరించావు.
ఇంతకుముందు నేను నీదానను, ఈ నా దేహం మీద అన్యులెవ్వరికీ అధికారం లేదు అంటూ బ్రాహ్మణుడు అగ్నిదోతండి నా దగ్గరికి పంపించావు. నేను నీ ఆహ్వానం మన్నించి వచ్చి నిన్ను వివాహమాడే సందర్భంలో నీ సోదరుడు రుక్మిణి అవమానించాను. అది చూసి కూడా ఊరుకున్నావు. ఇటువంటి నీ సద్గుణాలకు నేను ఎంతో సంతోషించాను అని ఈ విధంగా దేవకీ తనయుడు శ్రీకృష్ణ భగవానుడు భూలోక ధర్మాన్ని అనుసరించి గృహస్థు వల్లనే గృహస్థు ధర్మాన్ని ఆచరించాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు ఇంపుగా, ఊరడింపుగా, వినసొంపుగా పలికాడు. ఆ అమృతధారల వంటి తేనె పలుకుల జల్లులకు రుక్మిణీదేవి మనసు మిక్కిలి సంతోషించింది. ముఖం ఆనందంతో ప్రకాశించింది. నగవామతించు చూపులు నగదరు మోమునను నిలిపి నయమున గరముల్ మొగిచి వినుతించె కృష్ణున్ కగవాహున్ రుచిరదేహున్ కలితోత్సాహున్. అప్పుడు రుక్మిణి చిరునవ్వులు చిందిస్తూ సంతోషంతో శ్రీకృష్ణుడి వైపు తన చూపులు నిలిపి చేతులు జోడించి ఆ గరుత్మంతుడు వాహనంగా గల ఆ జగన్మోహనుడు, ఆ దేవాదేవుడైన ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి పలు విధాలుగా కీర్తించింది. మంగళమూర్తి, దయాప్రపూర్ణుడు, సకల దేవతల స్తోత్రాలకు తానే పాత్రుడైనవాడు అయిన ఆ శ్రీకృష్ణుడు మిక్కిలి ప్రకాశించే ముఖం గలవాడై చిగురుటాకుల వలె ఎర్రని హస్తములు, నల్లని కురులు, మృదు మధుర భాషణములు పలుకునది అయిన రుక్మిణీదేవికి అనేక రకాల వస్త్రాలను, అందమైన ఆభరణాలను బహూకరించాడు. ఈ ప్రకారంగా రుక్మిణిని సన్మానించిన అనంతరం ఆ దంపతులిద్దరూ సరోవర తీరాల్లో తనివి తీరా హాయిగా విహరించారు. వారు ఎంత హాయిగా విహరించారో ఇక్కడ రామరామ అనే పదాలతో మంచి పద్యం రాస్తాడు పోతన. చూడండి. ఆ రామ భూములందు విహారామల సౌఖ్యలీల అతి మోదముతోన్ ఆ రామానుజడుండెను నా రామామణియున్ తానున్ అభిరామముగన్. అంటే బలరాముని సోదరుడైన శ్రీకృష్ణుడు రమణీయమైన ఉద్యానవనాలలో రమణీమణి అయిన రుక్మిణితో కూడి హాయిగా విహరించి ఆనందించాడు అని అర్థం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా శ్రీకృష్ణుని లీలలను, వైభవాలను, ఆయన తత్వాన్ని మనం లేశమాత్రంపైనా తెలుసుకున్నందుకు భక్తవత్సలుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన కృపాకటాక్ష వీక్షణములు మన మీద కూడా తప్పక ప్రసరిస్తాడని ఆశిస్తూ ఆ శ్రీకృష్ణ భగవాన్ని దివ్యమంగళ రూపాన్ని వచ్చే వారం దాకా మనసు నిండా నింపుకొని ఆయన్ని స్మరించుకుంటూ మనసు పులకరింపజేసుకుంటూ మళ్ళీ మనం మరొక కొత్త అంశంతో వచ్చే వారం కలుద్దామా?
అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. మీ Ravipati Ramakrishna. జై శ్రీకృష్ణ.